ఇవన్నీ మాట్లాడదామా రాజకీయాలు ఇక్కడ నేను క్లియర్గా చెప్పాను వెంకటేశ్వర స్వామి యొక్క పతి పవిత్రతని అండ్ ఆల్సో ప్యూరిటీని కాపాడడానికి ఏం చేయాలో అవన్నీ భక్తిభావంతో వాళ్లకు ఎక్కడికక్కడ మేనేజ్ చేయాలి భక్తిభావం ఉండాలి వాళ్ళల్లో కూడా బాధ్యత మనం గురిచేసే పరిస్థితి రావాలి అందుకని అవన్నీ చాలా డైరెక్షన్స్ ఇచ్చాం నేరే చూస్తున్నారు ఇక్కడ పరిశుభ్రతలో మార్పు వచ్చింది ఆలోచన విధానంలో మార్పు వచ్చింది ప్రసాదాల్లో మార్పు వచ్చింది మేనేజ్మెంట్లో మార్పు వచ్చింది భక్తులు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే వాళ్ళందరికీ సంబంధించిన మనోభావాలు ప్రతి ఒక్కరూ వారి యొక్క ఒక భక్తిభావాన్ని ఇక్కడి నుంచి పొందుతూ ఒక స్ఫూర్తిదాయకమైన ప్రదేశం ఈ స్ఫూర్తిదాయకమైన ప్రదేశం శాశ్వతంగా స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటారు అది కాపా నా సమీక్షలో ఒకప్పుడు ఏవైతే పగడ్బందీగా చేయడానికి మొత్తం గ్రీన్ కవర్ అయితే ఇప్పుడు సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం డీప్ ఏదైతే ఫారెస్ట్ ఉందో దీన్ని సెవెంటీ టూ పర్సెంట్కి వచ్చాం దాన్ని నైంటీ పర్సెంట్ తీసిపోయే అవకాశం ఉంది బయోడైవర్సిటీ కూడా ఫోకస్ చేయమన్నాను అదే సమయంలో ఇక్కడ వాటర్ కన్జర్వేషన్ కూడా లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు మెడిసిన్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చి పెట్టాం ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక పక్క బయోడైవర్సిటీ ఒకటి రెండోది ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అనుకూలమైన వాతావరణం చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు పోయాం అది కూడా ఒకసారి మళ్ళా సమీక్ష చేశాను రెండోది పరిశుభ్రత మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టమన్నాను మెరుగైన సేవలు అందించడానికి ఇక్కడ కిచెన్స్ అన్నీ పనిచేస్తాయి అదే సమయంలో ఎక్కడ కూడా నాణ్యతలో ఎక్కడ రాజీపడం ఎక్కడైతే ముడి సరుకులు కావాల్సినటువంటి మనం ప్రిక్యూర్మెంట్ నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం ల్యాబరెటరీస్ అన్నీ పెడతాం ఆ ల్యాబొరేటరీస్ అన్నీ టెస్ట్ అవుతాయి అన్నీ రికార్డ్ చేసుకుంటారు అదే సమయంలో ఇక్కడ ప్రాసెస్ కూడా వన్ ఆఫ్ ది బెస్ట్ రెసిపీ వెంకటేశ్వర స్వామి దగ్గరుండే లడ్డు ప్రపంచంలో ఎక్కడ కూడా ఎవరు కూడా రిప్లికేట్ చేయలేకపోయారు తయారు చేయలేకపోయారు దానికంటూ ఒక పేటెంట్ కూడా ఉంది చాలామంది ప్రయత్నం చేసి కూడా ఫెయిల్ అయ్యారు అలాంటి పవిత్రమైన లడ్డును కానీ ఇక్కడుండే జిలేబీ కానీ ఇక్కడుండే మైసూర్ బాగ్ కానీ దేనికి దానికి ఒక ప్రత్యేకత ఉంది వడగ్ కూడా ఒక ప్రత్యేకత ఉంది అలాంటి మళ్ళీ ఇవన్నీ కూడా టోటల్గా ప్రక్షాదం చేసి రాబోయే రోజుల్లో ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాం ఈరోజు మీరు చూస్తే ఇక్కడ వెంకటేశ్వర స్వామి మహిమ కూడా ఉంది ఏది నడిపించినా వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు మనం నిమిత్త మాత్రమే ఆయన ఒకసారి తలుచుకొని ఆయన పేరుతో మనం ఏ పని చేపట్టినా అది ఆయనే సుజావుగా జరిపించే పరిస్థితి వస్తారు అది నా ప్రగాఢమైన నమ్మకం విశ్వాసం అందుకే నేను నిద్రలేస్తే ఎప్పుడైనా సరే నాకు ఏ కష్టం వచ్చినా ఆయన ఒకసారి తలుచుకొని దానిపైన నిర్ణయం చేసుకుంటాను ఆ నిర్ణయం ఎప్పుడు కూడా నేను తప్పు చేయకుండా ముందుకు పోయేదానికి ఉపయోగపడుతూ ఉంది వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ పనిచేసే వాళ్ళు కానీ వచ్చే భక్తులు కానీ పవిత్రమైన భావంతో మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది మీరు పవిత్రంగా ఉండవే కాకుండా దివ్య క్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా శాశ్వతంగా ఉండాలంటే భక్తుల్లో ఆ భావన రావాలి మేనేజ్మెంట్లో భావన రావాలి శ్రీవారి సేవకుల్లో భావన రావాలి అందరం కలిసి మళ్ళీ దీన్ని ప్రపంచంలో ఉండే హిందువుల మనోభావాలకి ప్రతిబింబం వెంకటేశ్వర స్వామి టెంపుల్ అందరూ కూడా ఇక్కడ ఏం జరిగినా కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తారు అలాంటి ఎక్స్పీరియన్స్ చేసే సమయంలో దీన్ని అందరం కూడా ఈ ఎకో సిస్టాన్ని ఎట్లా కాపాడాలో కాపాడడానికి పూర్తిగా సహకరించి అందరికీ చెప్పాను మార్నింగ్ కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చా ఆదేశాలన్నీ పాటిస్తానని చెప్పి నేను ఆశిస్తున్నా ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఓవరాల్ గైడెన్స్ ఇస్తాం పాలక మండలి లేకపోతే ఎక్కువ మేనేజ్మెంట్ అన్నీ కూడా జాగ్రత్తగా చూస్తాం పరిశుభ్రత మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టమన్నాను ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి నామం తప్ప ఇంకొకటి మాట్లాడే పరిస్థితి లేకుండా వాళ్ళు అన్ని విధాలు ఒక ప్రశాంతమైనటువంటి ఒక దివ్య క్షేత్రంగా ఇది ఎప్పటికప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది సజెషన్స్ ఇచ్చాం అదే మరి ఇక్కడ ఫుడ్ కూడా ఏదో ఫ్యాన్సీ ఫుడ్ కాకుండా ఇక్కడ భక్తుల మనోభవాలకు అనుకూలంగా ఇక్కడ మన సాంప్రదాయాలకు అనుకూలంగా ఉంటే చాలా బాగుంటుంది అలాంటివి కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాను అదే మరి ఎండ్ టు ఎండ్ ఇవన్నీ కూడా ఒపీనియన్ కూడా తీసుకోవడం భక్తుల మనోభవాల్ని గౌరవించడానికి ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం ఇప్పుడు సేవకులు కొంతమంది ఉన్నారు శ్రీవారి సేవకులు వాళ్ళు కూడా ఎప్పుడో నేను ప్రవేశపెట్టాను వాళ్ళు ఒక పదహైదు లక్షల మంది అయ్యారు వాళ్ళు కూడా ఒక స్పిరిచువాలిటీ సైడ్ ఎట్లా తీసుకెళ్ళాలి వాళ్ళల్లో కూడా భక్తిభావం ఎట్లా పెంచాలి ఇక్కడే కాకుండా నిజ జీవితంలో కూడా వెంకటేశ్వర స్వామి శ్రీవారి సేవకులు ఉన్నప్పుడు వాళ్ళు నిజ జీవితంలో కూడా దీన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ అవన్నీ ఇచ్చి వాళ్ళు కూడా కెపాసిటీ బిల్డింగ్ చేస్తాం అదే మరి ఎక్కడికక్కడ సమాచారాన్ని కూడా తీసుకొని ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పూర్వవైభవం వచ్చే విధంగా అదే కాకుండా ఎప్పటికీ ఇది ఒక దివ్య క్షేత్రంగా పవిత్రమైన క్షేత్రంగా తయారు చేయడానికి ఏమేమి చేయాలో అన్ని చర్యలు తీసుకోమని చెప్పి మేనేజ్మెంట్కి గవర్నమెంట్ తరఫున కూడా ఆదేశాలు ఇచ్చాం అవన్నీ చేసేదానికి శ్రీకారం చుట్టారు